ఈరోజు పద్దెనిమిది ఈరోజు ఎయిటీన్త్ ఫోర్ ట్వంటీ ఫైవ్ రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ పట్టణ టౌన్ సిఐ గారు ప్లస్ టౌన్ ఎస్ఐ గారు కాశీనాథ్ గారు మరియు వారి సిబ్బంది కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు మనం ఒక motor cycle T S fifteen E T eighteen twenty six అనే దానిపై eight eight
Thirty eight thirty eight three eight
three eight two six అనే దానిపై ఆ, యాక్టివా మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే అనుమానం వచ్చి ఆ, రెండు మోటార్ సైకిల్ పోతే చెక్ చేస్తే వాళ్ళ పేర్లు మహమ్మద్ అల్తాఫ్, మొదటి వ్యక్తి పేరు మహమ్మద్ అల్తాఫ్ అని చెప్పని, రెండో వ్యక్తి పేరు
Sai Sai.
దగడ్ సాయి అని చెప్పి, సాయి నేప అది కాదు, నేపాలి సాయి చరణ్ అలియాస్ దగడ్ సాయి అని చెప్పి చెప్పారు వీళ్ళు. వీళ్ళని అనుమానం వచ్చి విచారిస్తే వాళ్ళ దగ్గర కొన్ని బండ్లు దొంగతనం చేసినట్టు, మోటార్ సైకిల్ ఇటీవల జహీరాబాద్ ఎక్కువ పోతున్నాయి కదా, కొంచెం అనుమానం వచ్చి చెక్ చేస్తే వాళ్ళు కొన్ని మోటార్ సైకిల్ వాళ్ళు దొంగతనం చేసామని చెప్పారు. అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది కాక వీళ్ళు రికవరీ వీళ్ళు మోటార్ సైకిల్ దొంగతనం చేసేటప్పుడు ఎవరైనా అడ్డుపడితే ఇతను కత్తులతోని ఆ, గాయపరుస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తా బెదిరించడం కూడా జరుగుతున్నది. అది దా- ఆ కత్తులను కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఐడి పార్టీ సిబ్బంది అందరూ కూడా, అంటే కానిస్టేబుల్ నరసింహులు, సంజీవరావు, ఓందేవ్, అస్లాం వీళ్ళందరూ కూడా, హెడ్ కానిస్టేబుల్ అందరూ కూడా, ఆనంద్ వీళ్ళందరూ కూడా ఆ, ఈ కేసును ఈ కేసు ఛేదనలో ముఖ్య పాత్ర వహించారు.